అందరికీ నమస్కారం. తెలుగు కథామాలకు స్వాగతం. ప్రేమకాంతి నవల చదువుతున్నాను. రాసిన వారు కొమ్మూరి వేణుగోపాలరావు గారు. తర్వాత రఘు బయటికి వెళ్ళిపోయాడు వినీల ఇంటికి. అంతవరకే తెలుసు అతనికి. అతను వెళ్ళిపోయాక వినత చాలాసేపు పడుకుని ఉండిపోయింది. తర్వాత లేచి కిందకు వచ్చింది. నైట్ డ్యూటీ సిస్టరు టేబుల్ మీద తల ఆంచి నిద్రపోతోంది. గ్లాస్ అల్మారా దగ్గరకు వెళ్ళింది. తాళం చెవులు టేబుల్ మీదే ఉన్నాయి. అల్మారా తాళం తెరిచింది. ఒక అరలో గ్లూకోజ్ బాటిల్స్ అన్నీ వరుసగా నిలబెట్టి ఉన్నాయి. ఒకటి బయటకు తీసింది. కింద అరలో ఇంజెక్షన్ యాంపుల్స్ ఉన్నాయి. పది పె పెథిడిన్ యాంపుల్స్, పది డయాజిపామ్ యాంపుల్స్ తీసుకుని ఒక్కొక్కటి కట్ చేసి సిరంజి సహాయంతో గ్లూకోజ్ బాటిల్లో కలిపేసింది. విరిగిన ఆ యాంపుల్స్ అన్నీ ఎవరికంటా పడకుండా జాగ్రత్తగా బయట పారేసింది. తర్వాత వచ్చి సిస్టర్ని లేపింది. సిస్టర్ తల ఎత్తి కళ్ళు దులుపుకుంటూ వినత వైపు చూసింది. సిస్టర్, నాకు చాలా వీక్గా ఉంది. ఓ గ్లూకోజ్ బాటిల్ ఎక్కించవు? వినత డాక్టర్ అని సిస్టర్కి తెలుసు. ఒక్క క్షణం ఆమె ముఖం వంక పరీక్షగా చూసి, ఇంత బలహీనంగా ఉండి కిందకు దిగి ఎందుకు వచ్చారు? బెల్ కొట్టకపోయారా అంది. కొట్టాను, నువ్వు లేవలేదు. సరే పదండి అని సిస్టర్ టేబుల్ మీద ఎదురుగా కనిపిస్తున్న బాటిల్ చేతిలోకి తీసుకుంది. నిద్రమత్తులో అల్మారాలో ఉన్న బాటిల్ బయటికి ఎలా వచ్చిందన్న ధ్యాస కలగలేదు. వినత వెంట పైకి నడిచి వెళ్ళింది. ఇరవై ఒకటో నెంబర్ గదిలో వినత బెడ్ మీద పడుకుంది. సిస్టర్ సెలైన్ స్టాండ్కు బాటిల్ అమర్చి వెయిన్లోకి నీడిల్ గుచ్చి గ్లూకోజ్ స్ట్రిప్ స్టార్ట్ చేసింది. ఇంకో ట్వంటీ ఫైవ్ సీసీ ఉందనంగా బెల్ నొక్కండి, నేను వచ్చి డిస్కనెక్ట్ చేస్తాను అని చెప్పి కిందకు వెళ్ళిపోయింది. గ్లూకోజు చుక్కలు చుక్కలుగా రక్తంలోకి వెడుతోంది. వినీల, నేను ఎలాగూ బ్రతకను, మహా అయితే కొన్ని నెలలు. ఈ కొరగాని బ్రతుకు కొనసాగించటం కన్నా కొంచెం ముందుగానే నిష్క్రమించదలుచుకున్నాను. ఈ అంతిమ క్షణాల్లో నీ జీవితం సుఖమయం కావాలని కోరుకుంటున్నాను. ఎలా నాకు తెలీదు. నీ జీవిత చరిత్ర ఎవరైనా రాస్తే ప్రపంచంలో ఇంతకంటే విచిత్రమైన వృత్తాంతం ఉండబోదు. నువ్వు కారణ జన్మురాలివి. నువ్వేం చేసినా అది పవిత్రమే. నీకు మాలిన్యం అంటబోదు. గ్లూకోజు ప్రవహిస్తోంది. నూట యాభై సీసీ దాకా వెళ్ళింది. మనసు అలలలలుగా ఊగుతోంది. కళ్ళ ముందు వెలుగురేఖల్ని కప్పేస్తూ తిరిగే చీకటి తెరలు, ఆలోచనలు మత్తుగా ఎగురుతున్నాయి. పతివ్రత ఈ పదానికి అర్థం పోయింది. జనం దీని గురించి పట్టించుకోవటం మానేశారు. ఆత్మసుఖం కోసం ఆత్మవంచనతో నిజాలను దూరంగా తోలేసి సరిపెట్టుకుంటున్నారే గాని బూటకపు జీవితాలు జీవిస్తున్నారే గాని శల్య పరీక్ష చేస్తే, సమాజాన్ని సవాలుగా తీసుకుని తాసులో పెట్టి తూకం వేస్తే నీకంటే పతివ్రత ఎవరు? You are great Vineela. Glucose ఇంకో నూట యాభై ఎక్కింది. మనసు మొద్దుబారిపోతోంది. ఇక్కడ మరణించి ఎక్కడో విహరిస్తున్నట్లుగా ఉంది. ఏమీ తెలియటం లేదు. దిగంతాలకు అవతల ఏర్పడే నిశ్శబ్దం. చిన్న రోదనతో మూలుగుతున్నట్లు చెవుల్లో సన్నని ధ్వని. Raghu, Raghu, I love you Raghu. వినీలని గెలుచుకో. ఇప్పుడే శబ్దమూ లేదు. ఏమీ తెలియని కోమా. గ్లూకోజ్ మాత్రం ఆ కోమాని తీవ్రం చేసి మరణం వైపు లాక్కెడుతూ ప్రవహిస్తూనే ఉంది. వినీల ఆపరేషన్ చేస్తోంది. బ్లడ్ క్లాటు బిగించింది. అయినా ఎక్కడో లీక్ ఉంది. రక్తం బొట్లు బొట్లుగా చిమ్ముతూనే ఉంది. ఎక్కడ్నించి వస్తోంది? ఎందుకని కంట్రోల్ చేయలేకపోతోంది? వన్ మినిట్ అన్నాడు ఎనస్థిస్ట్. చుట్టూ మాస్క్ కప్పేసి ఉన్న వినీల కళ్ళు అతని వంక ప్రశ్నార్థకంగా చూశాయి. బీపీ బాగా ఫాల్ అయింది. స్టిల్ గోయింగ్ డౌన్ అని ఎనస్థిస్ట్ గ్లూకోజ్ ఫ్లో అవుతున్న వెయిన్స్ లోకి ట్యూబ్ ద్వారా గబగబా ఇంజెక్షన్లు చేసేస్తున్నాడు. వినీల చాలా నెర్వస్ గా ఫీలయింది. ఆపరేషన్ టేబుల్ మీద రవి, కొన్ని సంవత్సరాలుగా అన్యోన్యంగా కాపురం చేసిన భర్త, డీప్ కోమాలో జుట్టు తీసివేయబడి, స్కల్ కట్ చేయబడి, కవర్ చేసి ఉన్న స్టెరిలైజ్డ్ క్లాత్ నిండా ఇన్ స్ట్రుమెంట్స్ తో తను మనిషేనా? ఎనస్థిస్ట్ సాధారణంగా సర్జన్ కు అడ్డురాడు. బీపీ ఫాల్ అవుతున్నా, ఇంకేమైనా కాంప్లికేషన్స్ ఎదురవుతున్నా సర్జన్ దృష్టికి తీసుకురాకుండానే చాకచక్యంతో తన కర్తవ్యం నిర్వహిస్తూ సరిదిద్దుతూ ఉంటాడు. ఒక్కోసారి పరిస్థితి చేయి దాటిపోతుందని అనిపించినప్పుడు సర్జరీ నిలపమని అభ్యర్థించాల్సి వస్తుంది. వినీల గబగబా ఆలోచిస్తోంది. తలకి గాయం తగిలినప్పుడు స్కల్ పగిలి చిన్న బోన్ పీస్ బ్రెయిన్ లో ఎక్కడో ఇరుక్కుని ఉంటుంది. ఇన్వెస్టిగేషన్స్ లో బయటపడలేదు. ఆ బోన్ పీసు వెతికి పట్టుకోవాలి. కానీ రవి అప్పటిదాకా సహకరిస్తాడా? ఎస్ డాక్టర్, ప్రొసీడ్ అన్నాడు ఎనస్థిస్ట్. వినీల ఊపిరి పీల్చుకుంది. ఆమె సున్నితమైన వేళ్ళు అతి నైపుణ్యంగా, చాకచక్యంగా కదులుతున్నాయి. బయట నిలబడ్డ రఘుకు ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క యుగంలా గడుస్తోంది. చివరకు చివరకు అక్కడ నిరీక్షించటం దుస్సాహసంగా పరిణమించింది. రవి బతకాలి. బతికితే? అతను నిర్ధారణ చేసుకుంటున్నాడు ఏం చేయాలో. అక్కడ ఉండలేక ఒక్కొక్క మెట్టు పైకెక్కుతూ ఆలోచిస్తున్నాడు. మెట్లన్నీ ఎక్కేసరికి నిర్ణయం పూర్తయిపోయింది. వినతను ఒక్కసారి చూడాలి. తన కోసం అర్థం లేకుండా జీవితాన్ని బలి చేసుకున్న మరో అభాగ్యురాలు. ఇరవై ఒకటో నెంబరు గదిలోకి వెళ్ళాడు. బెడ్ మీద చేతికి కనెక్ట్ చేయబడి సెలైను స్టాండ్ కి ఉన్న గ్లూకోజ్ బాటిల్.
వినతా! అంటూ దగ్గరకు వెళ్ళాడు. శుష్కించి ఉన్న ఆమె ముఖం ప్రశాంతంగా గోచరించింది. వినతా! ఆగిపోయాడు. ఆ ప్రశాంతతలోని సత్యం బోధపడింది. మీద చేయివేసి చూశాడు. చల్లగా తగిలింది. అతనికి దుఃఖం ఆగలేదు. ఎంతో ఆరాటంతో పోరాటం సాగించి చివరకు ఎంత పవిత్రంగా వెళ్ళిపోయావు వినతా! కొంచెంసేపు అలానే నిలబడి తర్వాత కర్తవ్యం స్ఫురణకు వచ్చి ఈ విషయం సిస్టర్కి చెబుదామని అక్కడ్నుంచి కదిలి కిందికి వచ్చాడు. కన్సల్టేషన్ గదిలో ఫోన్ మోగుతోంది. దగ్గర్లో ఎవరూ లేకపోవటం వల్ల అతనే వెళ్ళి రిసీవ్ చేసుకున్నాడు. డాక్టర్ వినీలగారున్నారా? అవతల నుంచి కర్కశమైన గొంతు. లేరు, ఆపరేషన్లో ఉన్నారు. నువ్వెవరు? కాఠిన్యమే కాకుండా అతను ప్రదర్శిస్తున్న అసభ్యతను అసహ్యించుకొని. నేను రఘుని అన్నాడు. రఘు భేష్! అంటే వినీల ఇద్దరు మొగుళ్ళలో ఒకడివన్నమాట. నీవెవరు? నా పేరు బైర్రాజ్ అంటారు. వినీల ఆపరేషన్లో ఉంటే ఉండనివ్వండి. నీతో కూడా పని ఉంది. చూడు, టీకు అని వినీల కొడుకున్నాడు చూడు, వాడిప్పుడు నా అధీనంలో ఉన్నాడు. వాడి ప్రాణం విలువను నేను అట్టే వెలకట్టలేదు. ఒక లక్ష రూపాయలు మాత్రం. ఏం? రఘు శరీరం ఆవేశంతో వణికింది. టీకు ఎక్కడున్నాడు? అవతల నుంచి నవ్వు. చెబుతాను. లక్ష రూపాయలకి ఇష్టమేనా? రఘు ఆలోచిస్తున్నాడు. ఉన్న పళాన లక్ష రూపాయలు ఎక్కడి నుంచి తీసుకువస్తాడు? సరే ఆలోచించు, అరగంటలో ఫోన్ చేస్తాను మళ్ళీ. ఇష్టమైతే ఎక్కడికి తీసుకురావాలో అప్పుడు చెబుతాను. అవతలి వ్యక్తి ఫోన్ పెట్టేశాడు. ఇప్పుడేం చేయాలి? ఈ సంగతి వినీలకు తెలిస్తే? అసలు రాత్రి తనను తీసుకువెళ్ళిన డ్రైవరు ఏమైనాడు? బాబూ! తల తిప్పి చూశాడు. ఒక్కసారిగా ఊరట కలిగినట్లయింది. జేమ్స్! జేమ్స్! నువ్వు వెళ్ళిపోలేదా? ఊరు వెడదామని ఆటోలో పోతుంటే రోడ్డు మీద అమ్మగారి కారు కనిపించింది బాబూ. వాకబు చేస్తే రవిబాబుగారికి యాక్సిడెంట్ అయిందని హాస్పిటల్కి తీసుకువెళ్లారని తెలిసింది. ఆదరాబాదరాగా పరిగెత్తుకొచ్చాను. రవిగారికి ఎలా ఉంది బాబూ? సీరియస్ గానే ఉంది జేమ్స్. అమ్మగారు ఆపరేషన్ చేస్తున్నారు. ఏమిటి అమ్మగారు తిరిగి వచ్చారా? రఘు జరిగింది గబగబా వివరించి చెప్పాడు. జేమ్స్ మరో ఉపద్రవం. ఏమిటి బాబూ? రఘు ఫోన్ కాల్ గురించి చెప్పాడు. ఓరి రాస్కెల్, వీడికింకా బుద్ధి రాలేదా? వీళ్ళని పోలీసులకి అప్పజెప్పకుండా విడిచిపెట్టేయటం నాదే బుద్ధి తక్కువైంది. వీడు నీకు తెలుసా? జేమ్స్ మెదడు చకచకా పనిచేస్తోంది. వాడు అబ్బాయిగార్ని ఎక్కడ దాచిపెట్టి ఉంటాడు? ఇంత స్వల్ప వ్యవధిలో స్థావరమేదన్నా దొరకటానికి ఆస్కారమేది? తాను ఊరు విడిచి వెళ్ళిపోతున్నానని, బుద్ధిగా బ్రతకమని వాళ్ళు విడిచిపెట్టేటప్పుడు చెప్పాడు. తాను లేననుకుని రంగనాయకుల్ని ఒంటరివాణ్ణి చేసి. రండి బాబుగారూ, త్వరగా వెళదాము. ఎక్కడికి? అన్నాడు రఘు అయోమయంగా. చెబుతాను రండి. రఘు ఇంకేమీ ఆలోచించలేదు. అతని వెంట బయటకు నడిచాడు.
శిథిల గృహంలాంటి ఆ చిన్న ఇంట్లో ఒక స్తంభానికి రంగనాయకులు కట్టివేయబడి ఉన్నాడు. మరో స్తంభానికి టీకు కట్టివేయబడ్డాడు. ఇక్కడ్నుంచి తప్పించుకునేదెట్లా? రంగనాయకులు చకచకా ఆలోచిస్తున్నాడు. టీకుకి నీరసంగా ఉంది. కళ్ళల్లో నీరు చిమ్ముతోంది. అమ్మా! అనుకున్నాడు బాధగా. అమ్మా! ఎందుకిలా చేశావు? నేనేం తప్పు చేశాను? నాకెందుకో బయటేదో అలికిడైంది. అటుకేసి చూసేసరికి జేమ్స్, రఘు తలుపులు బలవంతంగా తెరిచి లోపలికి వస్తున్నారు. రంగనాయకులు ముఖంలో గొప్ప సంతోషం. రఘు గబగబా లోపలికి వచ్చి టీకు కట్లు విడిపించి నోటిలోని గుడ్డలు తీసేశాడు. జేమ్స్ రంగనాయకులు కట్లు ఊడదీశాడు. టీకు అని రఘు వాణ్ణి దగ్గరకు తీసుకుపోయాడు. అతనిలో పితృహృదయం పెల్లుబికుతోంది. వదులు, నన్నొదులు అంటూ టీకు అతన్నుంచి విడిపించుకుని ముందుకు పరిగెత్తాడు. టీకు ఆగు అంటూ రఘు ఆత్రంగా అరుస్తున్నాడు. అప్పటికే టీకు గుమ్మందాకా వెళ్ళిపోయాడు. అవతలకు దూసుకుపోబోతున్నాడు. అవతల నుంచి ఒక ఇనుప చువ్వలాంటి చెయ్యి గట్టిగా అతని భుజాన్ని పట్టుకోవటంతో బాధతో కెవ్వుమని అరిచి మెలిదిరిగిపోయాడు. మరుక్షణంలో బైర్రాజు చేతిలోని కత్తి వాడి మెడమీద ఆనింది. ఎవరైనా ఒక్క అడుగు ముందుకు వేశారో వీడి పీక ఎగిరిపోతుంది జాగ్రత్త. ముగ్గురూ ఏం చేయాలో తెలియక నిర్ఘాంతపోయి చూస్తున్నారు. జేమ్స్, ఈ ఇంట్లో నన్ను రోజుల తరబడి కట్టి పడవేసి ఉంచావు కదూ! ఇప్పుడు మీ వంతు. ఏది బుద్ధిమంతుల్లాగా ఆ పక్క గదిలోకి నడవండి ఇద్దరూ. ఇద్దరూ ఆలోచిస్తూ నిలబడ్డారు. అట్టే ఆలస్యం చేయటం మంచిది కాదు. మీ యజమానురాలి ముద్దుల కొడుకు అంటూ కత్తి కొంచెం గుచ్చాడు మెడమీద. టీకు బాధతో కెవ్వుమన్నాడు. మీ కళ్ళ ముందు చిత్రవధ జరగాలని ఉందా? చేసేది లేక ఆ ఇద్దరూ నిస్సహాయంగా పక్క గదిలోకి నడిచారు. బైర్రాజు టీకు రెక్కపుచ్చుకుని నడిపించుకుంటూ గది తలుపు వరకు వెళ్ళి వాడు చేయి జారిపోకుండా జాగ్రత్త పడుతూ చప్పున తలుపు గొళ్ళెం పెడదామనుకుంటూ, రఘు, వినీల నీ భార్య. ఆమె అంటే నీకు చాలా ప్రేమ. బహుశా వీడు నీ కొడుకే కావచ్చు. చేజేతులారా పోగొట్టుకుంటావా? రఘు ఆలోచిస్తున్నాడు. ఎలా టీకుని కాపాడటం? తన దగ్గరే డబ్బు ఉంటే విసిరి వాడి ముఖాన కొట్టేవాడు. కానీ ఇప్పుడేముంది? బైర్రాజు రఘు ముఖంలోకి చూస్తున్నాడు. అతని దృష్టి అంతా రఘు మీద ఉంది. ఒక్క క్షణం టీకు మెడమీది అతని చెయ్యి ఏమరుపాటుతో స్తబ్దుగా ఉంది. టీకు ఇది కనిపెట్టి సర్రుమని కిందకి జారాడు. రెండో చేతి పట్టుకూడా తప్పిపోయింది. ఒక్క ఉదుటున టీకు దూరంగా పరిగెత్తాడు. రాస్కెల్, తప్పించుకుపోతావా? బైర్రాజు కోపంగా అరుస్తూ చేతిలోని కత్తి వాడి మీదకు విసిరాడు. అదే సమయానికి రఘు మెరుపు వేగంతో ఇద్దరి మధ్యకు పరిగెత్తాడు. కత్తి అతని కాలికి గుచ్చుకుంది. బైర్రాజు అతని మీదకి రాబోతున్నాడు. బాధను కూడా చూసుకోకుండా రక్తం కారుతున్న కాలితో బలంగా అతని గుండె మీద ఒక్క తన్ను తన్నాడు. బైర్రాజు ఆ తావుకు మొదలు నరికిన వృక్షంలా కిందపడ్డాడు. ఒక్క మూలుగు మూలిగి లేవబోతున్నాడు.
రఘు ముందుకి ఉరికి ఈసారి అతని ముఖం మీద తన్నాడు. ముఖం పగిలింది. నోటిగుండా, ముక్కుగుండా నెత్తురు కారుతోంది. రఘు ఆగలేదు. కసిగా మరో రెండు తన్నులు తన్నాడు. బైర్రాజు తెలివి తప్పి ముఖం పక్కకి వేలాడేశాడు. రఘు తిన్నగా లేచి నిలబడి తల పక్కకి తిప్పి చూశాడు. టీకు అప్పటికే నేల మీద పడి ఉన్న కత్తి తీసుకున్నాడు. రఘు ముఖంలోకి చూస్తున్నాడు. వాడి పసిముఖంలో కసి, ఉద్రేకం, ఆవేశం బుసలు కొడుతున్నాయి. కథ కొనసాగుతుంది. మళ్ళీ కలుద్దాము.